YouTube ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియో చూసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో గురించి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా దయచేసి ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్ అనేది కొంత ఎక్కువ సర్క్యులేట్ అవుతుంది. సో ముఖ్యంగా ఈ యొక్క ఛానల్ అనేది హిందువుల కోసం, హిందువుల ఐక్యత కోసం, అలాగే భారతీయ జనతా పార్టీని తెలుగు రాష్ట్రాలలో అధికారంలోకి తీసుకురావడం కోసం, అలాగే దేశం కోసం, ధర్మం కోసం ఈ యొక్క ఛానల్ పెట్టడం జరిగింది. ఈ ఛానల్ పెట్టిన అతి తక్కువ కాలంలోనే ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చిన ఛానల్ అంటే మనదే. అతి తక్కువ కాలంలోనే ఒక నాలుగు నెలలనే వచ్చింది. ఇందులో మూడు నెలలు ఒకడు స్ట్రైక్ వేసిండు, ఒక దేడిది మగ్గాడు, ఒక చేతగానోడు ఒకడు స్ట్రైక్ వేసిండు. దయచేసి ఆ చేతగానోడు ఎవడనేది మీరు కామెంట్లో పెట్టండి. ఆ దేడిది మగ్గోడు ఎవడు, ఆ బీసీ ద్రోహి ఎవడు అనేది మీరు ఛానల్ మీరు ఈ యొక్క కామెంట్ బాక్స్లో మీరు కంపల్సరీ టైప్ చేసి పెట్టండి. కరెక్ట్ పెడుతున్నారా లేదా కూడా నేను చూస్తాను. సో మళ్ళీ అంటే మన ఛానల్ మీద నిఘా పెట్టిర్రు, కంప్లీట్ మన ఛానల్ను వాచ్ చేస్తూ ఉన్నారు. అంటే మనం ఎప్పుడైతే మళ్ళీ స్ట్రైక్ పోయిందో మళ్ళీ స్ట్రైక్ వేసిండ్రు. మళ్ళీ స్ట్రైక్ కూడా అంటే ఆ స్ట్రైక్ వేయడానికి కూడా అథారిటీ లేదు. ఆయన యూట్యూబ్ ఛానల్ను చూపిస్తే స్ట్రైక్ వేస్తే వందం. యూట్యూబ్ ఛానల్ను చూపించకుండా కావలసుకొని పని కట్టుకొని కావలసుకొని ఒక ఇద్దరు ముగ్గురు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కలిసి ఈ యొక్క పని చేస్తూ ఉన్నారు. అంటే ఎవడి యూట్యూబ్ ఛానల్ నడవద్దు ఇక ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో ఎవరి యూట్యూబ్ ఛానల్ నడవద్దు, వాందే నడవాలి. సో దానికి వాడు ఒక హెడ్డు, వాని కింద ఇంకో రెండు మూడు యూట్యూబ్ ఛానల్ ఉంటాయి. వాడే పెట్టించిన ఒక కొంకిస్కా గుట్టంగాడు ఒక యూట్యూబ్ ఛానల్ పుల్లగాడు ఉంటాడు, అలాగే వానితో పాటు ఉంటాడు. దీనిలో ముఖ్యంగా ఏంటంటే నేను చెప్తున్నా కదా, ఒకడు మల్లిగాడు, ఇంకోడు రగ్గాడు, వీళ్ళందరూ కలిసి ఒక గ్యాంగ్. వీళ్ళు భారతీయ జనతా పార్టీని ఏ విధంగా బ్లేమ్ చేయాలని రోజు పొద్దుగాలు లేచి రాత్రి వరకు ఇదే ముచ్చట్లు వీళ్ళకు, ఇంకా వేరే ముచ్చట్లు ఉండవు. మరి ఆ రగ్గాంది ఏ ఛానల్ అనేది మీరు కామెంట్లో పెట్టండి. మల్లిగాడంటే ఏ మల్లిగాడో మరి మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. దయచేసి ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. ఈ మల్లిగానికి, ఈ రగ్గానికి, ఈ విధంగానే హిందువుల జోలికి వచ్చేటోనికి, అలాగే భారతీయ జనతా పార్టీ జోలికి వచ్చేటోనికి అందరికి కూడా మనం ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. ఇది సరైన వేదిక అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. దయచేసి ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేయండి. ఈ ఫాల్తుగాలను ఏరివేయాలి. ఎందుకంటే ఒక దరిద్రం పోయింది, కేసీఆర్ అనే దరిద్రం పోయింది, ఇంకో రెండు మూడు రోజులలో కేటీఆర్ అనే దరిద్రం పోతుంది.
సో ఈ దరిద్రం, ఈ కేసీఆర్ కుటుంబం, ఇక బీఆర్ఎస్ మొత్తం పోయింది, ఇక ఈ దరిద్రం స్టార్ట్ అయింది. ఇక ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని దొంగదందాలు చేసుకుంటా, బ్లాక్మెయిల్ చేసుకుంటా, అధికారం కోసం పదవుల కోసం కక్కుర్తి పడుకుంటా బిచ్చగాన లెక్క తిరిగే ఈ యొక్క ఫాల్తు నా కొడుకులకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను పిలుపునిస్తా ఉన్నా. దయచేసి నేను చెప్పిన కదా, ఇద్దరు పేర్లు చెప్పినా ఆ ఇద్దరు ఏ ఛానలు, మరి వాడు ఏ రగ్గాడు, వాడు ఏ మల్లిగాడు అనేది మీరు ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి. ఆ వాళ్ళ ఛానళ్లను ప్రతి ఒక్కరు కూడా బైకాట్ చేయండి. ఎందుకంటే వీళ్ళు చాలా డిప్లొమాటిక్గా మాట్లాడుతూ మన భారతీయ జనతా పార్టీని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, భారతీయ జనతా పార్టీ నాయకులతోని చాలా స్వీటుగా సౌమ్యంగా మాట్లాడుకుంటా, సాటుకు మంచిగా మాట్లాడుకుంటా వాళ్ళని నమ్మిస్తూ ఉన్నారు. రేపు పొద్దుగాల వీళ్ళ టార్గెట్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఎక్కువ మెజారిటీ సీట్లు గెలుచుకోవద్దు పార్లమెంట్లో, వీళ్ళ టార్గెట్. కాబట్టి దయచేసి ప్రజలారా, ఈ ఫాల్తుగాన్లకు, ఈ బేవకూఫ్ గాన్లకు, ఈ బేకార్ గాన్లకు ఖచ్చితంగా మనం మన పొలిటికల్ వైబ్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా బుద్ధి చెప్పాలి. ఈ పుప్పాల రజనీకాంత్ అనే వ్యక్తి ఇక వీళ్ళ మీదనే, వీళ్ళ సంగతి ఏందనేది చూసేంత వరకు కూడా నేను నిద్రపోనని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. దయచేసి నాకు సహకరించండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను కంపల్సరీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్, జై భారత్.